ట్రైలర్ ఇంత ముందుగా వదలడం కానీ, సెన్సార్ ఇంత ముందుగా, ఇదంతా కూడా జనాల్ని ఈ సినిమా పట్ల ప్రిపేర్ చేయడానికి కూడా అనుకోవచ్చా?
No, actually the most prepare చేయడానికి ఏం కాదు సార్, ఎందుకంటే actually the most violent shot of the teaser and trailer రెండు కలిపి చూసుకుంటే టీజర్లో పడిపోయింది మోస్ట్ వైలెంట్ షాట్. సో అదే ప్రిపేర్ చేసేసింది. It is just that excitement పెంచడానికి. అంటే ఆ, ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే, ఆ, ఇప్పుడు రీసెంట్గా వైలెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా violence for the sake of violence అని డౌట్లు వస్తున్నాయి. ముందు ఆ డౌట్ క్లారిఫై చేసేయాలి.
అదే ట్రైలర్లో ఫస్ట్ షాట్ అందుకే వేసినట్టున్నారు.
It's ఏది? నో, అంత ఆ- ఆ- ఆ షాట్ గురించి స్పెషల్గా ఆలోచించలేదు. కానీ మన సినిమా తాలూకు ట్రైలర్ పడిందంటే ఇది ఎంత కంటెంట్ ఓరియంటెడ్ ఫిల్మ్, ఎంత సాలిడ్ స్ట్రాంగ్ స్క్రిప్ట్ ఉంది అన్నది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ ఊహాగానాలు, ఇది అదై ఉండొచ్చా, అది ఇదై ఉండొచ్చా, ఇలాంటి డిస్కషన్స్ అన్నీ ఉండవు. అండ్ జనరల్గా ఎక్సైట్మెంట్ పెరుగుతుంది. అండ్ అండ్ ఇన్ని రోజులు ముందు చేయడం వల్ల ఏంటంటే డెఫినెట్గా ఆ టాపిక్ రోజు రోజుకి మల్టిప్లై అవుతుంది కాబట్టి it will be it will it will add to the film's buzz అని అనిపించింది.
అదే మరి.
అండ్ మనకు మాకున్న స్ట్రాంగ్ కంటెంట్ మీద నమ్మకం, and everything is very just content అంటే చాలా థియేట్రికల్ కంటెంట్ అది. అంటే it's just not చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బ్యూటిఫుల్గా రాశారనో రైటింగ్ అనో ఇంకోటనో కాదు, అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒక గ్రేట్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం కోసం తీసిన సినిమా. సో మీరు మీ మీకు ఆ ఐడియా వచ్చేసిందంటే ఆ ఎక్సైట్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుందని we thought trailer is the right way.
అదే ఒక.